Subscribe to our channel and press the bell icon for the latest updates.
నీ తల నరికినట్టే వాడి తల నరికేస్తా. ఈ.
ఖాదిర్ని చంపేయమని ప్రపంచానికి చెప్పు, కానీ వాడు ఇంకా బతికే ఉన్నాడు. ఎలా?
ఏజెంట్స్ అందరికీ రెడ్ అలర్ట్.
పవర్ అండ్ పొగరు on the same page. Fire storm లాంటి రేజ్, లెచ్చలు పైన లాక్ చేసే ఫేస్. గరువని తాకితే తన కసి రేఖ, వేరెవరు గాని తన సుతరు మేక. చిరుత పంజాబ్ సరైన మేక, గొరిల్లా లాంటి తన భుజాలు.
Pawan Kalyan మోస్ట్ క్రేజీ చిత్రం ఓజీకి సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ని చూసి అభిమానులు, ప్రేక్షకులు పూర్తి స్థాయిలో సంతృప్తి చెందారని చెప్పవచ్చు. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్కి సరైన సినిమా పడిందనే ఫీలింగ్ని కల్పించింది ఈ చిత్రం. అయితే చాలా సినిమాలకు థియేట్రికల్ ట్రైలర్ చాలా బాగుంటుంది, కానీ సినిమా మాత్రం ఆశించిన స్థాయిలో ఉండదు. ఓజీ చిత్రం కూడా అలా అవుతుందా అనే సందేహాలు కూడా అభిమానుల్లో ఉన్నాయి. ఎందుకంటే రెండు నెలల క్రితం pawan kalyan నుండి విడుదలైన హరిహర వీరమల్లు చిత్రం ఇచ్చిన స్ట్రోక్ అలాంటిది. మరి ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ చాలా బాగుంటుంది, కానీ సినిమా ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అత్యధిక శాతం మంది అభిమానులు బలమైన నమ్మకంతో ఉన్నారు, కానీ కొంతమందిలో మాత్రం ఆ భయం అలాగే ఉండిపోయింది. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా పూర్తి స్థాయి యాక్షన్ చిత్రమే, కానీ సెంటిమెంట్, ఎమోషన్స్ వంటివి చాలానే ఉన్నట్లు అనిపిస్తుంది. స్టోరీ రొటీన్గానే ఉంటుంది, కానీ స్క్రీన్ ప్లే మరియు టేకింగ్నే వేరే లెవెల్లో ఉంటుందని అంటున్నారు ఈ చిత్రాన్ని చూసిన కొంతమంది ప్రముఖులు. ఒకప్పుడు తన భార్యకి తెలియకుండా ముంబైలోని అండర్ వరల్డ్ డాన్గా కొనసాగుతున్న ఒజాస్ గంభీరా తన శత్రువు కారణంగా భార్యను కోల్పోతాడు. అప్పటికే గంభీరాకి చిన్న పాప కూడా ఉంటుంది. దాన్ని మనం ట్రైలర్లో గమనించవచ్చు. ఈ గ్యాంగ్స్టర్ గొడవల్లో ఏ రోజైనా తాను చనిపోయే అవకాశం ఉంటుందని, తన భార్యను కోల్పోయినట్టే బిడ్డను కూడా కోల్పోవాల్సి వస్తుంది అనే భయంతో తన బిడ్డను అక్కా బావ వద్ద వదిలి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు ఒజాస్ గంభీర. అయితే పాప కొద్దిగా పెరిగి పెద్దయ్యాక జరిగిన కొన్ని సంఘటనల కారణంగా ఒజాస్ శత్రువులు అతని కుటుంబాన్ని మొత్తం కిడ్నాప్ చేసి టార్చర్ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఒజాస్ గంభీర మళ్ళీ అజ్ఞాతం నుండి బొంబాయిలోకి అడుగుపెట్టి ఎలా తన శత్రువుల్ని మట్టి కరిపించాడు అనేది cinema story. Regular gangster story సినిమానే, కానీ టేకింగ్ మీదనే ఈ సినిమా రేంజ్ ఎక్కడి దాకా వెళ్ళి ఆగుతుందనేది తెలుస్తుంది. అభిమానులు అయితే అంచనాలు భారీగానే ఉన్నాయి. ఆ అంచనాలను ఈ చిత్రం ఎంత మేరకు అందుకుంటుందో చూడాలి.